Welcome to our channel. కుంభరాశి వారు జాగ్రత్త, మీ శత్రువులు మీ ఫోటోని పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారు. జనవరి పదమూడు పౌర్ణమి రోజున ఈరోజు జరగబోయేది ఇదే. కుంభరాశి వారికి జరగబోయేది తెలుసుకుందాం.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine seven zero double five double seven six zero four.
కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవది. కనిష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరినీ కుంభరాశి వారు అంటాము. ఈ కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువుల నుండి పనులు, ఇబ్బందులు అనేవి పెరిగేవిగా కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ ప్రదేశాలలో కానీ మీకున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు డైరెక్ట్గా మిమ్మల్ని ఎదుర్కోలేక మిమ్మల్ని చాటు దెబ్బను తీయబోతున్నారు. అంటే ఏంటంటే తాంత్రిక పూజలు చేయబోతున్నారు. అలాంటి మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆ వ్యక్తుల్ని మీరు గమనించి వారి నుండి జాగ్రత్తలు మీరు తీసుకోలేనట్లయితే చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఈ కుంభరాశి వారు జాగ్రత్తలు తీసుకోండి. ఈ కుంభరాశి వారు జనవరి పదమూడవ తేదీన మీకు జరగబోయేది ఏంటి అంటే, మీరు బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా తీసుకొని వెళ్ళండి. వీలైనంత వరకు దూర ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి వాయిదా వేసుకోవటం మంచిది. ఈ రోజున మీరు ఎంత మౌనంగా ఉంటే అన్ని లాభాలు కలుగుతాయి. కొంతమంది మీరు ఎంతగానో ఇష్టపడేటటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తులతో మనస్పర్ధలు ఏర్పడటం, బాగా అయ్యేటటువంటి సంభాషణలో గొడవలకు దారితీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎవరితోనూ కూడా సంభాషించటం మంచిది కాదు. ఏదైనా ముఖ్యమైన పనులకి బయటకి వెళ్ళటం, అలాగే ముఖ్యమైన పనులు చేయటం వంటివి చేయకండి. ఈ రోజున అద్భుతమైన ఫలితం కూడా ఉండబోతుంది. శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంటే మీరు కొనుగోలు చేయాలనుకున్నా లేదా ఏవైనా వంశపారంపర్యంగా వచ్చే స్థిరాస్తులు కానీ కోర్టులో ఉన్నట్టయితే లేదా కోర్టులో పెండింగ్లో ఉంటే వాటికి తీర్పులు అనేవి అనుకూలంగా మీకు రావటం వలన మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. సహజంగా కుంభరాశి వారిని గమనించినట్లయితే వీరు చాలా రహస్యంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీ శత్రువులు ఒకరు వ్యాపారంలో శత్రువు కానీ, లేదంటే ఉద్యోగంలో శత్రువు కానీ, లేదంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీపై తాంత్రిక పూజలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలామంది ఈరోజు ఇలాంటివి తాంత్రిక పూజలు కానీ ప్రయోగాలు కానీ నమ్మరు, కానీ ఖచ్చితంగా వీటి ఫలితం అయితే ఉంటుంది. ఈ తాంత్రిక పూజలు చేయటం వలన మనం ఎంత అభివృద్ధిలో ఉన్నా కూడా అది అంతా పోవటం, మన దగ్గర ఉన్నటువంటి ధనం పోవటం, లేదా ఆరోగ్యం అనేది సహకరించపోవటం, ఇంట్లో అల్లకల్లోలం అయినటువంటి పరిస్థితులు ఏర్పడటం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా తాంత్రిక పూజలు చేసినప్పుడు మీకు జరుగుతాయి. వీటిని కనుక మీరు నిర్లక్ష్యం చేసినట్లయితే లేక పట్టించుకోపోనట్లయితే వీటి యొక్క ప్రభావం మరింత మనపైన పెరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ పని చేయండి. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఏవైనా అనుమానమైనటువంటి వస్తువులు, నిమ్మకాయలు కానీ లేకపోతే దారాలను కట్టుకొమ్మని ఇవ్వటం, లేకుంటే మీకు సందర్భం లేకుండా బట్టలను పెట్టటం, లేదంటే ఏవైనా అనుకోకుండా వస్తువులను ఇచ్చినట్లయితే వాటిని అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఆ వస్తువులు అనేవి పూజలు చేసి వాటిని మీ దగ్గర ఉంచటం వలన వాటి ద్వారా మీ ఇంట్లోకి కష్టం అనేది రాబోతుంది. కాబట్టి అలాంటి వస్తువులను ఏవైతే ఇచ్చినట్లయితే తెలియకుండా తీసుకుంటే వెంటనే వాటిని బయటపడేయండి. ఇలాంటి తాంత్రిక పూజలు చేసినప్పుడు వాటి నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా తాంత్రిక ప్రయోగాలు చేసుకోవాలని. సాధారణ ప్రయోగాలు మీకు అంత ప్రయోగాన్ని ఇవ్వవు. శక్తివంతమైన తాంత్రిక ప్రయోగం చేసుకోవాలి. ఇలా శక్తివంతమైన తాంత్రిక ప్రయోగం ఒకటి ఉంది. ఇలా చేశారంటే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి నెలలో కూడా అమావాస్య వస్తుంది. ఇలా అమావాస్య రోజు కోడిగుడ్డుని తీసుకొని ఆ గుడ్డుకి మీ ఇంట్లో ఉన్నటువంటి కాటుకతో కండ్లు, ముక్కు, చెవులు ఒక మనిషి యొక్క ఆకారాలు గీసి గీసిన తర్వాత దాన్ని బయటకు తీసుకొచ్చి ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతి వైపుగా మూడు సార్లు ఇంటి మొత్తం తీయాలి. దిష్టి తీసిన కోడిగుడ్డుని ఎవరు తొక్కని ప్రదేశంలో లేదంటే నాలుగు ద్వారాలు కలిసినటువంటి మార్గంలో పగిలేలా విసిరేయండి. ఇలా చేసినట్లయితే ఆ నల్లటి కాటుకకున్నటువంటి శక్తి ఏదైతే ఉందో మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిపై అంతా కూడా ఆకర్షించటం, మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ ఆ కోడిగుడ్డును ఆకర్షించటం, అలా విసిరేయటం వలన పలిగిపోవటం వలన మంచి జరుగుతుంది. ఇలా చేయండి. ఇలా చేయటం వలన మొత్తంగా మీకు మంచి జరుగుతుంది, కానీ నష్టం అనేది జరగదు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.